అది నోటు దురద అనుకోవాలో లేదంటే పార్టీకి సంబంధించి తన ప్రత్యర్థిని ఈ స్థాయిలో కూడా విమర్శించి తన తప్పేం లేదు అని చెప్పి కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద, దాన్ని అయితే ఆయన కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అవసరమైతే జైలుకి వెళ్తానని చెప్తున్నారు. ఆల్రెడీ కాకాని జైల్లో ఉన్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయనతో కలిసి జైల్లో ఉంటానని అని చెప్తున్నారు. ఇప్పుడు ఇవే ఒక రకంగా వైఎస్ఆర్సీపీకి ఇలాంటి మాటల దాడులు ఏవైతే ఉన్నాయో లేదంటే ఇలాంటి నాయకులు చేసే వ్యాఖ్యలు పరువు తీసే పనులను అనుకోవాలా, లేదు అంటే సమర్థించడం, దానికి మళ్ళీ పార్టీ కూడా వత్తాసు పలికితే ఇది ఎక్కడికి వెళ్తుంది అనేది. అయితే ఇప్పుడు తాజాగా ఇదే ఎప్పుడైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారో ఆ దాడికి కారణం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి ప్రశాంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి దాడికి నైతిక బాధ్యత వహిస్తూ వాళ్ళు పదవులకి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ. ఇదే సమయంలో ఈ వివాదానికి కారణమైన ప్రధానంగా ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ తాజాగా ఆయన మరింత వేడి పుట్టించే వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కోవూరులో టీడీపీ మహిళా నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి క్షమాపణలు చెప్పిన తర్వాతే ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరులో అడుగు పెట్టాలని కూడా డిమాండ్ చేశారు. అయితే టీడీపీ చేపట్టిన నిరసన ర్యాలీని పెద్దగా అయితే పట్టించుకోలేదు ప్రసన్న కుమార్ రెడ్డి. సోమవారం ఆయన చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటాను అని కూడా తెగేసి చెప్పేశారట. అంతేకాదు, తనను అరెస్ట్ చేస్తే జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డికి తోడుగా ఉంటాను అని కూడా తేల్చి చెప్పాడు ఆయన. ప్రశాంత్ రెడ్డి <clears throat> నాపై కేసులు పెట్టిన, కోర్టుకు వెళ్ళిన, మహిళా కమిషన్ ఫిర్యాదు చేసిన అభ్యంతరం లేదు, నన్ను అరెస్ట్ చేసి జైలుకి పంపితే గోవర్ధన్ రెడ్డికి, కాకాని గోవర్ధన్ రెడ్డి తోడుగా ఉంటానంటూ ప్రసన్న స్పష్టం చేయడం ఇప్పుడు ఆ నెల్లూరు రాజకీయాల్లో సంచలనం రేపుతోంది. నెల్లూరు వేదికగా అధికార విపక్షాల మధ్య రాజకీయ యుద్ధం మరింత తీవ్రతరం అయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఈ వ్యాఖ్యలతో. ఒకే కుటుంబానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అలాగే ప్రశాంత్ రెడ్డి మధ్య ఆధిపత్య పోరు పతాక స్థాయికి చేరుకున్నట్లు తెలుస్తుంది. గత ఎన్నికల ముందు వరకు అంతా ఒకే పార్టీలో ఉన్నారు. ఎన్నికల సమయంలో వేమిరెడ్డి దంపతులు పార్టీ మారడం, ప్రసన్నపై ప్రశాంత్ రెడ్డి పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. నాటి నుంచి ఇద్దరి మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. తాజాగా ఆయన వ్యాఖ్యలతో వివాదం మరింత ముదిరింది. ఎమ్మెల్యే పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారు అనేది ప్రసన్న తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఆ విషయంలో తాను వెనక్కి తగ్గేది లేదు అని ప్రకటించడం, తాడోపేడో తేల్చుకోవడానికే సిద్ధంగా ఉన్నాను అంటూ ఈ మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెల్లూరు రాజకీయాల్లో సంచలనం రేపుతున్నాయి. ప్రధానంగా తన ఇంటి మీద జరిగిన దాడి ఏదైతే ఉందో దాని మీద పోలీసులు కేసు నమోదు చేయాలి అని అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రశాంతి రెడ్డి ఎవరైతే ఉన్నారో వేమూరు ప్రశాంత్ రెడ్డి, ఆమె మీద కేసు పెట్టారు ఈయన ప్రసన్న కుమార్ రెడ్డి. సో ఇటువంటి నేపథ్యంలో తాను జైలుకి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను అంటూ మరొకసారి ఘంటాపథంగా చెప్పారు. ఆయన వ్యాఖ్యలను అయితే మాత్రం వెనక్కి తీసుకునేది లేదు అని తేల్చి చెప్పేస్తున్నారు.